ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్కారం అండి. Astrology Lifeparihar ఛానల్కి స్వాగతం. కుంభరాశి వారికి జనవరి నెలలో జరగబోయే జీవితాన్ని మలుపు తిప్పే రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. ఇవి సాధారణ రోజువారీ ఫలాలు కాదండి. మీ జీవితం మారబోయే ముందు తప్పకుండా కనిపించే సంకేతాల గురించి ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం. ఈ నెల మొత్తం కూడా కుంభరాశి వారికి లోపల శక్తి మేల్కొనే కాలం. ఇంతకాలం మీరు మౌనంగా భరించిన బాధలు, ఎవరితోనూ పంచుకోలేని ఒత్తిడులు, మీలోని దాచుకున్న సందేహాలు, ఇవన్నీ ఇప్పుడు ఒక్కొక్కటిగా కరిగిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. మీరు ఎందుకు ఎంతకాలం ఆగిపోయారు? ఎందుకు కొన్ని అవకాశాలు మీ దగ్గరకు వచ్చి తిరిగి వెళ్ళిపోయాయో ఇప్పుడు దానికి సమాధానం దొరికే సమయం వచ్చింది. ఈ జనవరి నెలలో జరిగే ప్రతి సంఘటన వెనుక ఒక దైవ సంకేతం ఉంటుంది. మీరు వినే ఒక మాట, మీకు వచ్చే ఒక సమాచారం, మీరు తీసుకునే ఒక నిర్ణయం కూడా మీ భవిష్యత్తు దిశను మార్చే శక్తి కలిగి ఉంటుంది. కుంభరాశి వారు ఈ సమయంలో తమ నిజమైన సామర్థ్యాన్ని గుర్తిస్తారు. మీలో ఉన్న ప్రత్యేక ఆలోచనా శక్తి ఇప్పుడు మీకే దారి చూపిస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదండి, ఇది మీ కర్మ ఫలితంగా వచ్చే మార్పు. మీరు గతంలో చేసిన మంచికి, మీరు మౌనంగా భరించిన బాధలకు ఇప్పుడు ప్రతిఫలం రావడానికి సమయం వచ్చింది. ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే చివరిలో మీరు వినబోయే విషయం మీ మనసును తాకుతుంది, మీ ఆలోచనలను మార్చుతుంది. మీరు ఇప్పుడు ఉన్న స్థితిలోనే కాదు, రాబోయే రోజులలో కూడా మీకు దారి చూపే సూచనలు ఇందులో ఉన్నాయి. ఈ వీడియో మీకు చేరిందంటే అది యాదృచ్ఛికం కాదు, దైవ సంకేతమే. మీరు నిజంగా కుంభరాశి వారైతే ఈ క్షణమే కామెంట్లో ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. మీ కామెంట్ మీ భక్తికి సాక్ష్యం. మీ భక్తి మీ జీవిత మార్పుకు బీజం. మరి ఆలస్యం ఎందుకు? ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ జనవరి మొత్తం కూడా ఈ జనవరి నెలలో ఎదురయ్యే సంఘటనలు ఒక కీలకమైన నిర్ణయాన్ని ఇస్తాయి. ఇది మీరు తొందరపడి తీసుకునే నిర్ణయం కాదు. చాలా కాలంగా మీ మనసులో తిరుగుతున్న ఆలోచన ఇప్పుడు స్పష్టమైన రూపం దాలుస్తుంది. ఇప్పటి వరకు అయోమయంగా ఉన్న విషయం ఒక్కసారిగా మీ ముందుకొస్తుంది. ఈ నిర్ణయం ఉద్యోగానికి సంబంధించినదై ఉండవచ్చు, వ్యాపారంలో మార్పు కావచ్చు, లేదా వ్యక్తిగత జీవితంలో ఒక కీలక అడుగు కావచ్చు. కుంభరాశి వారు సాధారణంగా లోతుగా ఆలోచించే స్వభావం కలవారు. అందుకే నిర్ణయం తీసుకునే ముందు ఎన్నో కోణాల్లో ఆలోచిస్తారు. కానీ ఈసారి పరిస్థితులే మిమ్మల్ని ఒక నిర్ణయానికి తీసుకువస్తాయి. ఇంతకాలం మీరు నిర్ణయం తీసుకోకపోవటం వెనుక ఒక భయం ఉంది. అది తప్పు జరిగితే ఎలా అన్న భయం.
కానీ ఈ సమయంలో ఆ భయం తగ్గుతుంది. మీలో ఒక స్పష్టత వస్తుంది. ఇది చేయాల్సిందే అనే భావన బలపడుతుంది. జ్యోతిష్యపరంగా ఇది మీ జీవితంలో కొత్త దశ ప్రారంభానికి సంకేతం. ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత మీ మనసులో ఒక తేలికపాటు కనిపిస్తుంది. ఇంతకాలం మోస్తున్న భారాన్ని దించుకున్నట్లుగా అనిపిస్తుంది. ఇదే మీ జీవితం మారడానికి మొదటి అడుగు. రెండవ సంఘటనగా కుంభరాశి వారికి చాలా కాలంగా నిలిచిపోయిన ఒక పని అకస్మాత్తుగా ముందుకు కదులుతుంది. మీరు ఆ పని గురించి ఆశ వదిలేసి ఉండవచ్చు. ఇక ఇది జరగదని భావించి మనసులో పక్కన పెట్టి ఉండవచ్చు. ఆ పని ఉద్యోగానికి సంబంధించిందే కావచ్చు, ఆర్థికంగా రావాల్సిన మొత్తం కావచ్చు, లేదా ఎవరో ఒకరి నుంచి రావాల్సిన సమాధానం కావచ్చు. ఈ నెల రోజుల్లో ఒక్కసారిగా ఆ విషయం కదలడం ప్రారంభమవుతుంది. ఒక కాల్, ఒక సమాచారం లేదా ఒక వ్యక్తి ద్వారా అది మళ్ళీ మీ జీవితంలోకి వస్తుంది. ఇది మీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే ఇంతకాలం ఎందుకు ఆగిపోయిందో ఇప్పుడు అర్థమవుతుంది. జ్యోతిష్యపరంగా ఇది మీ జాతకంలో ఉన్న ఆటంకాలు తొలగిపోతున్న సూచన. గ్రహాల స్థితి మీకు అనుకూలంగా మారుతుంది. ఈ సంఘటన తర్వాత మీలో మళ్ళీ ఆశ పుడుతుంది. నేను ప్రయత్నిస్తే ఫలితం వస్తుందన్న నమ్మకం బలపడుతుంది. ఇది మీ జీవితంలో నెమ్మదిగా అయినా స్థిరమైన మార్పు మొదలవుతున్న సూచన. మూడవ సంఘటన అత్యంత లోతైనది. ఈ 4 రోజుల్లో ఒక వ్యక్తి మీతో మాట్లాడే మాటలు మీ ఆలోచన విధానాన్ని పూర్తిగా మార్చేస్తాయి. ఈ వ్యక్తి మీకు దగ్గర వ్యక్తి కావచ్చు, లేదా ఆకస్మిక పరిచయమైన వ్యక్తి కావచ్చు. వారు చెప్పే మాటలు సాధారణంగా అనిపించవచ్చు, కానీ అవి మీ మనసులో చాలా కాలంగా ఉన్న సందేహాలు తాకుతాయి. మీరు ఇప్పటి వరకు ఒకే దృష్టితో చూసిన విషయాన్ని మరో కోణంలో చూసేలా చేస్తాయి. కుంభరాశి వారు స్వతంత్రంగా ఆలోచించే వ్యక్తులు. కానీ ఈసారి ఆ మాటలు మీ ఆలోచనలకు కొత్త దారిని చూపిస్తాయి. మీరు తీసుకోబోయే నిర్ణయంపై ఈ మాటల ప్రభావం చాలా ఉంటుంది. ఈ సంఘటన మీ జీవితంలో ఒక మలుపు లాంటిదే. ఒక చిన్న సంభాషణ మీ భవిష్యత్తును ప్రభావితం చేసే స్థాయిలో ఉంటుంది. అందుకే ఈ సమయంలో మీరు వినే మాటలను నిర్లక్ష్యం చేయకూడదు. ప్రతి మాట వెనుక ఒక సంకేతం ఉంటుంది. నాలుగవ సంఘటనగా కుంభరాశి వారికి అనుకోని చోట నుంచి శుభవార్త అందుతుంది. మీరు అసలు ఊహించని దిశ నుంచి ఈ వార్త వస్తుంది. ఇది మీరు ఎదురు చూస్తున్న విషయం కావచ్చు, లేదా పూర్తిగా వేరే అంశం కావచ్చు. ఈ శుభవార్త మీ మనసును తేలిక చేస్తుంది. చాలా కాలంగా మీ మీద ఉన్న మానసిక ఒత్తిడి ఒక్కసారిగా తగ్గినట్టుగా అనిపిస్తుంది. మీరు మళ్ళీ నవ్వడం మొదలు పెడతారు. జీవితంపై నమ్మకం పెరుగుతుంది. జ్యోతిష్యపరంగా ఇది అదృష్ట ద్వారం తెరుచుకున్న సంకేతం. ఈ శుభవార్త తర్వాత మరికొన్ని మంచి పరిణామాలు వరుసగా జరిగే అవకాశం ఉంటుంది. అందుకే ఈ వార్తను చిన్నగా తీసుకోకూడదు. ఈ సంఘటన తర్వాత మీరు ఒక విషయం గ్రహిస్తారు. జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదని, సరైన సమయం వచ్చినప్పుడు మార్పు తప్పకుండా వస్తుందని. ఐదవ సంఘటన అత్యంత భావోద్వేగపూరితమైనది. ఈ నెల మొత్తం కూడా మోస్తున్న ఒక పాత బాధ లేదా పాత భయం ఒక్కసారిగా తగ్గిపోతుంది.
అది పూర్తిగా పోకపోయినా ఇకపై మిమ్మల్ని నియంత్రించే స్థితిలో ఉండదు. ఇంతకాలం మిమ్మల్ని మీ లోపల నుంచి బాధించిన విషయం ఇప్పుడు మీకు ప్రభావం చూపదు. మీరు దానిని అంగీకరించే స్థితికి వచ్చారు. ఇది మానసికంగా ఒక పెద్ద మార్పు. మీలో ఒక ప్రశాంతత మొదలవుతుంది. ఈ సంఘటన తర్వాత మీరు లోపల చాలా బలపడతారు. గతం మిమ్మల్ని నియంత్రించదు. భవిష్యత్తుపై నమ్మకం పెరుగుతుంది. మీరు ఇకపై భయంతో నిర్ణయాలు తీసుకోరు. ఇదే మీ జీవితం మారబోయే ముందు జరిగే అత్యంత ముఖ్యమైన అంతర్గత సంకేతం. ఈ మార్పు తర్వాత మీరు కొత్త జీవితం ప్రారంభించడానికి సిద్ధంగా ఉంటారు. ఆర్థిక రంగంలో ఒక ముఖ్యమైన మార్పు ప్రారంభమవుతుంది. ఇంతకాలం మీరు డబ్బు విషయంలో కొంత అసంతృప్తిగా ఉన్నారు. సంపాదన ఉన్నా నిలువ కావడం లేదన్న భావన, ఖర్చుల ఒత్తిడి, భవిష్యత్తుపై ఆందోళన మీ మనసును బరువెక్కించాయి. కానీ ఈ 4 రోజుల్లో మీ పరిస్థితి నెమ్మదిగా మారుతుంది. ఈ మార్పు ఒక్కసారిగా పెద్ద మొత్తం రావటం రూపంలో ఉండకపోవచ్చు, కానీ ఒక కొత్త అవకాశం మీ ముందుకు వస్తుంది. అది అదనపు ఆదాయ మార్గం కావచ్చు, కొత్త పని సూచన కావచ్చు, లేదా ఇప్పటి వరకు మీరు పట్టించుకుని ఒక అవకాశం కావచ్చు. మొదట అది చిన్నగా అనిపించినా లోతుగా ఆలోచిస్తే దానిలో భవిష్యత్తు కనిపిస్తుంది. ఈ సంఘటన తర్వాత డబ్బు విషయంలో మీ ఆలోచన విధానం మారుతుంది. భయంతో కాకుండా ప్రణాళికతో ఆలోచించడం మొదలు పెడతారు. ఖర్చులు ఎలా నియంత్రించాలి, ఆదాయం ఎలా పెంచుకోవాలి అనే విషయాలు మీకు స్పష్టంగా అర్థమవుతాయి. ఇది మీ ఆర్థిక జీవితానికి కొత్త దారి వేస్తుంది. ఏడవ సంఘటనగా కుంభరాశి వారు చాలా కాలంగా చేసిన కష్టానికి గుర్తింపు లభిస్తుంది. మీరు నిశ్శబ్దంగా పనిచేస్తూ వచ్చారు. ఎవరికీ కనిపించకుండా బాధ్యతలు మోశారు. కానీ ఇప్పుడు మీ శ్రమను గమనించే ఒక వ్యక్తి మీ ముందుకు వస్తాడు. ఈ వ్యక్తి మీ కార్యాలయంలోని అధికారి కావచ్చు, వ్యాపారానికి సంబంధించిన వ్యక్తి కావచ్చు, లేదా కుటుంబంలో మీ విలువను అర్థం చేసుకునే పెద్దవారు కావచ్చు. వారు చెప్పే మాటలు మీ మనసును లోతుగా తాకుతాయి. మీరు చేసిన కష్టం వృధా కాలేదని మీకు అర్థమవుతుంది. ఈ సంఘటన తర్వాత మీలోని నిరాశను పూర్తిగా తొలగిస్తుంది. మీరు మళ్ళీ ఉత్సాహంగా ముందుకు సాగుతారు. మీలో దాగి ఉన్న సామర్థ్యం బయటకు వస్తుంది. ఇది మీ జీవితంలో గౌరవ స్థానం పెరగడానికి సంకేతం. ఎనిమిదవ సంఘటనగా కుంభరాశి వారికి కుటుంబంలో ఒక కీలకమైన చర్చ జరుగుతుంది. ఇది మీరు తప్పించుకోవాలని చూసిన విషయం కావచ్చు, కానీ ఈసారి పరిస్థితులు మిమ్మల్ని ఆ చర్చలోకి తీసుకువస్తాయి. ఈ చర్చ కుటుంబ బాధ్యతలు, భవిష్యత్తు ప్రణాళికలు, ఆస్తి సంబంధిత విషయాలు లేదా కుటుంబ సభ్యుల మధ్య ఉన్న అపార్థాలపై ఉండవచ్చు. మొదట ఈ చర్చ కొంత ఒత్తిడిగా అనిపించినా చివరికి ఇది మీకు స్పష్టతను ఇస్తుంది. కుంభరాశి వారు సాధారణంగా తమ అభిప్రాయాలను లోపలే ఉంచుకుంటారు, కానీ ఈసారి మీరు మౌనంగా ఉండరు. మీరు చెప్పే మాటలకు కుటుంబంలో విలువ లభిస్తుంది. ఈ సంఘటన తర్వాత కుటుంబంలో మీ స్థానం మరింత బలోపేతమవుతుంది. తొమ్మిదవ సంఘటనగా కుంభరాశి వారు చాలా కాలంగా తప్పించుకుంటూ వచ్చిన ఒక బాధ్యత మళ్లీ మీ ముందుకు వస్తుంది.
ఇది మీరు చేయడానికి భయపడ్డ పని కావచ్చు, లేదా బాధ్యత ఎక్కువగా ఉంటుందని వాయిదా వేసిన విషయం కావచ్చు. ఇప్పుడు ఈ బాధ్యతలు తప్పించుకునే అవకాశం ఉండదు. పరిస్థితులు మిమ్మల్ని దాన్ని స్వీకరించేలా చేస్తాయి. మొదట ఇది భారంగా అనిపించినా జ్యోతిషపరంగా ఇది మీ జీవితానికి చాలా అవసరమైన సంఘటన. ఈ బాధ్యతను స్వీకరించిన తర్వాత మీరు మీలోని బలాన్ని గుర్తిస్తారు. మీరు అనుకున్న దానికంటే ఎక్కువ సామర్థ్యం మీలో ఉందని అర్థమవుతుంది. ఈ సంఘటన తర్వాత మీలో ఒక తృప్తి, ఒక ఆత్మగౌరవం ఏర్పడుతుంది. 10వ సంఘటనగా కుంభరాశి వారికి ఒక అవకాశం వస్తుంది. మొదట అది చాలా చిన్నదిగా కనిపిస్తుంది. మీరు కూడా దాన్ని పెద్దగా పట్టించుకోకపోవచ్చు. కానీ కాలక్రమేణా అదే అవకాశం మీ జీవితాన్ని మార్చే స్థాయికి ఎదుగుతుంది. ఈ అవకాశం పని సంబంధమైనదే ఉండవచ్చు, ఆర్థికంగా ఉండవచ్చు, లేదా ఒక వ్యక్తి ద్వారా వచ్చిన సూచన కావచ్చు. ఇది వెంటనే గొప్ప ఫలితం ఇస్తుందని అనిపించదు, కానీ ఇందులో భవిష్యత్తు దాగి ఉంటుంది. ఈ సమయంలో మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. చిన్నదని నిర్లక్ష్యం చేయకూడదు. ఈ అవకాశాన్ని ఓపికగా పరిశీలించాలి. కుంభరాశి వారు లోతైన ఆలోచనా శక్తి ఇక్కడ మీకు బాగా ఉపయోగపడుతుంది. ఈ సంఘటన తర్వాత మీరు ఒక విషయం గ్రహిస్తారు. జీవితం పెద్ద మార్పులను చిన్న అవకాశాల రూపంలో ముందుగా ఇస్తుందని. మీరు మా అవకాశాన్ని గుర్తిస్తే మీ జీవితం దశలోని అడుగు పెడుతుంది. కుంభరాశి వారికి 11వ సంఘటనగా ఒక గొప్ప మార్పు మొదలవుతుంది. ఇంతకాలంగా మీపై ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా వ్యతిరేకంగా ఉన్నవారు ఒక్కొక్కరిగా మౌనంగా మారుతారు. మీరు ఏమీ చేయకపోయినా పరిస్థితులే వారి నోర్లను మూసేస్తాయి. మీ ఎదుగుదల చూసి, మీ స్థిరత్వం చూసి వారు వెనక్కి తగ్గడం మొదలవుతుంది. మీరు గతంలో అనవసరంగా చాలా ఆలోచించారు. ఎవరు ఏమనుకుంటున్నారో, ఎవరు మీకు అడ్డుగా ఉన్నారో అని మనసులో భారం మోశారు. కానీ ఈ రోజుల్లో మీకు స్పష్టంగా అర్థమవుతుంది, మీ శత్రువుల బలం తగ్గిపోయిందని. మీ జీవితంలో అనవసరమైన శబ్దం తగ్గిపోతుంది. జ్యోతిష్యపరంగా ఇది శని ప్రభావం సక్రమంగా పనిచేయటం వల్ల జరుగుతుంది. మీరు నిశ్శబ్దంగా మీ కర్తవ్యాన్ని నిర్వహించడం వల్ల మీకు వ్యతిరేకంగా ఉన్నవారికి మాట్లాడే శక్తి ఉండదు. ఈ సంఘటన తర్వాత మీరు స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకుంటారు. ఇది మీ జీవితంలో ప్రశాంతత మొదలయ్యే దశ. మీరు ఇకపై ఎవరి గురించి భయపడాల్సిన అవసరం ఉండదు. మీ దృష్టి పూర్తిగా మీ లక్ష్యాలపై కేంద్రీకృతం అవుతుంది. 12వ సంఘటనగా కుంభరాశి వారు చాలా కాలంగా భరించిన అపవాదాలు, అపార్థాలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. మీరు నిజాయితీగా ఉన్న కొన్ని పరిస్థితుల వల్ల మీపై తప్పు అభిప్రాయం ఏర్పడింది. అది మీ మనసును తీవ్రంగా బాధించింది. ఈ జనవరి నెలలో నిజం బయటపడే ప్రక్రియ మొదలవుతుంది. మీ పనితనం, మీ సహనం, మీ ప్రవర్తన చూసి ప్రజలు మిమ్మల్ని నమ్మడం ప్రారంభిస్తారు. ఇంతకాలం మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్న వారు ఇప్పుడు మౌనంగా మారతారు. ఈ మార్పు ఒక్కసారిగా అందరికీ కనిపించకపోవచ్చు, కానీ స్పష్టంగా అనుభవిస్తారు.
మీ పేరు తిరిగి బలపడుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీపై ఉన్న అపవాదాలు క్రమంగా కరిగిపోతాయి. ఈ సంఘటన తర్వాత మీ ఆత్మగౌరవం తిరిగి నిలబడుతుంది. మీరు తల ఎత్తుకుని జీవించే స్థితికి వస్తారు. గతంలో జరిగిన అవమానాలు ఇకపై మిమ్మల్ని నియంత్రించవు. ఇది మీ జీవితంలో ఒక పెద్ద మానసిక విముక్తి. 13వ సంఘటన అత్యంత కీలకమైనది. ఈ నెల రోజుల్లో కూడా మీకు వచ్చే ఒక సమాచారం లేదా సందేశం మీ జీవిత దిశను పూర్తిగా మార్చే శక్తిని కలిగి ఉంటుంది. ఇది మీరు ఊహించని సమయానికి రావచ్చు. సాధారణ విషయంలా అనిపించినా దాని ప్రభావం చాలా లోతుగా ఉంటుంది. ఈ సమాచారం ఉద్యోగానికి సంబంధించిందై ఉండవచ్చు, ఆర్థికంగా సంబంధించిందై ఉండవచ్చు, లేదా వ్యక్తిగత జీవితానికి సంబంధించిందై ఉండవచ్చు. విషయం ఏమిటంటే ఇది మీ ముందున్న రెండు మార్గాల్లో ఒకదాన్ని ఎంచుకునేలా చేస్తుంది. ఈ సంఘటన మీలో కొంత అయోమయాన్ని కలిగించవచ్చు, కానీ జ్యోతిష్యపరంగా ఇది మీకు అనుకూలంగా మారే సంకేతం. మీరు తొందరపాటు నిర్ణయం తీసుకోకుండా లోతుగా ఆలోచిస్తే ఇది మీ భవిష్యత్తుకు బలమైన పునాది అవుతుంది. ఈ సమాచారం వచ్చిన తర్వాత మీరు ఒక విషయం స్పష్టంగా గ్రహిస్తారు. ఇది యాదృచ్ఛికంగా రాలేదని, మీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలయ్యే సమయం వచ్చిందని. 14వ సంఘటనగా కుంభరాశి వారు ఆధ్యాత్మికంగా ఒక బలమైన సంకేతాన్ని అనుభవిస్తారు. ఇది కలలో రావచ్చు, ఎవరో చెప్పిన మాటలో రావచ్చు, లేదా ఒక సంఘటన రూపంలో రావచ్చు. మీరు దాన్ని సాధారణంగా తీసుకోలేరు. ఈ సంకేతం మీకు ఒక దిశను చూపిస్తుంది. మీరు తీసుకోవాల్సిన నిర్ణయం ఏది, ఏ మార్గం సరైనదో మీలోనే స్పష్టత వస్తుంది. ఇంతకాలం మీరు బయట సమాధానాల కోసం వెతికారు, కానీ ఇప్పుడు సమాధానం మీలోనే ఉందని అర్థమవుతుంది. ఈ సంఘటన తర్వాత మీలో భయం తగ్గుతుంది. జీవితం పట్ల నమ్మకం పెరుగుతుంది. ప్రతి సంఘటన వెనుక ఒక అర్థం ఉందని మీరు గ్రహిస్తారు. ఇది మీ మనసును నిశ్చలంగా మారుస్తుంది. ఇది మీ ఆత్మ బలపడే దశ. మీరు ఇకపై ఆందోళనతో జీవించరు. మీ ఆలోచనలు స్పష్టంగా మారతాయి. ఇది మీ జీవితం మారబోయే ముందు వచ్చే అత్యంత లోతైన సంకేతం. 15వ సంఘటనగా కుంభరాశి వారి లోపల గొప్ప అంతర్గత మార్పు జరుగుతుంది. ఇంతకాలం మీరు మీ సామర్థ్యాన్ని పూర్తిగా గుర్తించలేదు. ఇతరుల మాటలు, పరిస్థితుల ప్రభావంతో మీ మీద మీకు అనుమానం ఏర్పడింది. ఈ జనవరి నెలలో ఒక విషయం స్పష్టంగా గ్రహిస్తారు. మీరు బలహీనులు కాదని, మీరు లోతైన ఆలోచనా శక్తి కలిగిన వ్యక్తి అని. ఈ మీ ఆత్మవిశ్వాసాన్ని ఒక్కసారిగా పెంచుతుంది. ఈ ఆత్మవిశ్వాసం వల్ల మీ మాట, మీ నడక, మీ నిర్ణయాలు మారతాయి. ఇతరులు కూడా ఈ మార్పును గమనిస్తారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు చెప్పేది శ్రద్ధగా వినపడుతుంది. ఈ సంఘటన తర్వాత మీరు భయంతో జీవించరు. మీరు మీ జీవితానికి బాధ్యత తీసుకునే స్థితిలోకి వస్తారు. ఇదే మీ జీవితం మారబోయే ముందు జరిగే అత్యంత కీలక అంతర్గత మార్పు.
కుంభరాశి వారికి 16వ సంఘటనగా జీవితాన్ని కొత్త దిశలో నడిపించాలని బలమైన ధైర్యం లోపల నుంచే పుడుతుంది. ఇంతకాలం మీరు ఒకే పరిస్థితుల్లో ఇరుక్కుపోయినట్టు అనిపించింది. బాధ్యతలు, ఇతరుల అభిప్రాయాలు, పరిస్థితుల ఒత్తిడి మిమ్మల్ని ఒకే దారిలో నిలిపివేశాయి. కానీ ఈ 4 రోజుల్లో మీలో ఒక స్పష్టమైన ఆలోచన ఏర్పడుతుంది. ఇదే జీవితం కాదు అని. ఈ భావన ఆకస్మికం కాదు. ఇది చాలా కాలంగా మీ మనసులో నెమ్మదిగా పెరుగుతూ వచ్చిన ఆలోచన. ఇప్పుడు అది బయటకు రావడానికి సమయం వచ్చింది. మీరు మీ జీవితాన్ని మీ నియంత్రణలోకి తీసుకోవాలనే భావన బలపడుతుంది. ఏదో కొత్తగా చేయాలి, కొత్త దారిలో నడవాలి అనే ఆలోచన స్పష్టంగా మారుతుంది. కుంభరాశి వారు సహజంగా స్వతంత్ర ఆలోచన కలవారు. ఈ సమయంలో ఆ స్వతంత్రత మరింత బలపడుతుంది. ఇది ఆవేశంతో కూడిన ధైర్యం కాదు, పూర్తిగా ఆలోచించి స్పష్టతతో వచ్చే ధైర్యం. మీరు చేసే మార్పు చిన్నదైనా పెద్దదైనా అది మీ భవిష్యత్తును ప్రభావితం చేసే ఆరంభమవుతుంది. ఈ కొత్త దశలో మీరు మరింత స్థిరంగా, ప్రశాంతంగా, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. సమస్యలు వచ్చిన వాటిని ఎదుర్కొనే శక్తి మీలో ఉంటుంది. ఇదే నిజమైన మార్పు. ఈ దశలో మీరు వెనక్కి చూడరు, ముందుకు మాత్రమే నడుస్తారు. మీరు ఇక పాత కుంభరాశి వ్యక్తి కాదు. ఇది మీ జీవితం నిజంగా మారిన సంకేతం. ఈ వీడియో మీ మనసును తాకి ఉంటే, మీలో ఒక ఆశను నింపి ఉంటే దయచేసి Astro Life Parihar ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఒక లైక్ ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహించండి.